ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో గిన్నెస్ రికార్డుపై కన్నేసింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మెగా పేరెంట్ టీచర్ మీట్ ఈ రోజు జరగనుంది. దీనిలో సుమారు రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మంది పాల్గొనేలా ప్లాన్ చేసింది. ఒకే రోజు ఒకే కార్యక్రమం కింద ఇంతమంది పాల్గొనడం గిన్నెస్ చరిత్రలో ఇంతకు ముందు ఎన్నడూ లేదని అధికార వర్గాలు చెబుతున్నాయి. సుమారు డెబ్బై నాలుగు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు, మూడు లక్షల రెండు వేల ఏడు వందల డెబ్బై మంది టీచర్లు, ఒక కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు మంది తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నట్టు తెలిసింది. వారే కాక సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, స్కూల్ కమిటీ చైర్మన్లు, కూటమి నాయకులు, ఇతర ప్రజాప్రతినిధులను కూడా ప్రభుత్వం దీనిలో భాగం చేసింది. మొత్తానికి కూటమి ప్రభుత్వంలో కీలక వ్యక్తిగా ఉన్న నారా లోకేష్ సొంత శాఖలో జరుగుతున్న ఈ మీటింగ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పుట్టపర్తి జిల్లా Kotha Cheruvu Z P high school parents teachers మీట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొనున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పాఠశాల విద్యాశాఖ అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ మీట్లో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మమేకం అవడమే కాకుండా వారితో కలిసి మధ్యాహ్న భోజనం చేయడానికి కూడా జిల్లా కలెక్టర్లు ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద ఈ mega parent teacher meet two point O success అవ్వాలని అందరూ కోరుకుంటున్నారు.